Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
విద్యార్థులకు కంటి అద్దాల పంపిణీ. కావలిపట్టణంలోని వెంగళరావు నగర్ నందుగల గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల బాలూరులోని దృష్టిలోపమున్న విద్యార్థులకు ప్రభుత్వం వారు ఉచితంగా కంటి అద్దాలు అందజేశారని పాఠశాల ప్రధానాచార్యులు నరేంద్ర శ్యామ్ సుధాకర్ తెలిపారు. మంగళవారం పాఠశాల ఆవరణలో జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఇటీవల విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించారు. 15 మందికి దృష్టిలోపం గుర్తించి కళ్లజోడు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లోక్ అదాలత్ సభ్యులు ఎం మాలకొండారెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులకు కంటి అద్దాలను అందజేశారు. మాలకొండారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు కంటి చూపు మెరుగవడం కోసం క్యారెట్, మునగాకు మరియు ఆకుకూరలు బాగా తినాలని హితోపదేశం చేశారు. ఈ కార్యక్రమంలో గట్టుపల్లి ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నేత్రవైద్య సహాయకులు కె వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ మండలంలో 3296 మంది విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించామని, వారిలో 234 మందికి కంటి అద్దాలు అవసరం ఉన్నదని గుర్తించి కంటి అద్దాలు అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇస్తానని చెప్పి పుస్తకాలు చెప్తాయి. అయితే చదివేటప్పుడు ఈ రోజుల్లో విద్యార్థులకి మసకలు వస్తున్నాయి. మసకలు, ఆ మసకలు సరైన టైంలో చూసుకోకపోతే అది చిత్రాలుగా ముదిరిపోతాయి. ఆ తర్వాత నీరు కాసులు, ఇవన్నీ పరంపరగా వస్తూ ఉంటే అప్పుడు లేటుగా కనుక మనం కనుక నాకు బోర్డు మీద నల్లటి బోర్డు మీద అక్షరాలు కనపట్లేదంటే అప్పుడు ఏమవుతుంది తెలుసా? మనకు మసకలు వస్తున్నాయి. మసకలు వస్తున్నాయంటే నిర్లక్ష్యం చేస్తే భూతద్దాలు పెట్టుకోవాలి. భూతద్దాలు పెట్టుకుంటే బరువు అయ్యి ముక్కు మీద పడుతూ ఉంటుంది, అది అసౌకర్యం. చదువుకునే చిన్నారులు ఆరోగ్య సూత్రాలు కూడా పాటించాలి. అంటే ఏ విటమిన్ సమృద్ధిగా ఉండే మునగాకు కానీ, బొప్పాయి కానీ, క్యారెట్ కానీ అవి బాగా తినాలి. అవి తింటే ఏ విటమిన్ సమృద్ధిగా వచ్చి కళ్ళు మసకలు. అర్థమైందా? ఎప్పుడైతే బ్లాక్ బోర్డు అక్షరాలు కనపడవో అప్పుడు సార్ చెప్పాలి, సార్ నాకు లాస్ట్లో కూర్చుంటే బోర్డు మీద.